అప్పుడు నా సేవకుడని యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును. దేవుని ప్రియా సోదరి సోదర, అంటే ఇక్కడ బలిపీఠం మీద అర్పణ విడిచిపెట్టవలసింది ఎవరు? ఎవరైతే కలహాలు రేపుతూ ఉన్నారో, ఎవరైతే జగడాలు పెట్టుకుంటున్నారో, ఎవరైతే తోటి కుటుంబంలో అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, సంఘములో సహోదరులతో విరోధ భావం కలిగి జీవిస్తూ ఉన్నారో వారు తమ అర్పణలు విడిచిపెట్టి వారితో సమాధాన పడాలి. దేవుని ప్రియా సోదరి సోదర, స్నేహితులతో అదే చెప్తున్నాడు, మీరు యోబు యొద్దకు వెళ్ళండి, యోబు ప్రార్థన చేస్తాడు. అయితే ఇక్కడ మరొకటి ఉందండి, వారు సమాధాన పట్టమే కాదు, యోబు తన శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. తనతో కలహించిన వారితో కూడా యోబు ప్రార్థన చేయాలి. తనతో జగడం పెట్టుకున్న వారితో కూడా ప్రార్థన చేయాలి. తనతో విరోధం ఏర్పరచుకున్న వారితో కూడా ప్రార్థన చేయాలి.